జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నిద్ర పట్టడం లేదా? ఆరోగ్యం సరిగ్గా లేదా? నేను చెప్పే ఈ సందేశం విను తల్లి. నీ కష్టాలన్నిటికీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. నువ్వు నీ కష్టాన్ని అంతా కూడా నువ్వు మనసులో పెట్టుకొని దిగులు చెందుతూ ఉన్నావు. నేను చెప్పే ఈ మాటలు విను, నీకు తప్పకుండా ఊరట అనేది కలుగుతుంది అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. జనరల్గా ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు పొద్దున్నే లేస్తారు. వాళ్ళ హస్బెండ్ కోసము, పిల్లల కోసము పనులన్నీ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా వండి పెట్టడము, ఇలాంటివన్నీ కూడా మనము చేస్తూ ఉంటామండి. అలాగే వాళ్ళు కూడా కొంతమంది ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. పొద్దున్న లేచి సాయంత్రం వరకు జాబ్ టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. అలాగే ఇంటికి వస్తే పిల్లల చదువులు, భర్తకు, అత్తమామలు అందరికీ కూడా అన్నీ చేసి పెడుతూ వాళ్ళు అసలు రెస్ట్లెస్గా ఉంటూ ఉంటారండి. పాపం రాత్రి కూడా నిద్ర సరిగ్గా ఉండదు, ఓ పక్క టెన్షన్స్, తిండి సరిగ్గా తినరు, ఇలా రకరకాల బాధలతో బాధపడుతూ ఉంటారు. వీళ్ళందరి కోసం ఒక చిన్న కథ రూపంలో మంచి సందేశాన్ని అమ్మవారు ఇవ్వబోతున్నారండి. ఆ కథ ఏంటో మనము విందామండి. ఒక ఆవిడ ఉంటుంది. ఆమె ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది. అమ్మవారంటే పరమభక్తురాలు. పొద్దున్న లేచిన తర్వాత, ఫ్రెష్ అయిన తర్వాత అమ్మవారి నామాన్ని జపిస్తూ ఉంటుంది. వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ అత్తమామల్ని, వాళ్ళ మొగుడిని అందరి కోసం పాపం పొద్దున్న లేచిన దగ్గర చాకరీ చేసి హడావుడి హడావుడిగా మళ్ళీ జాబ్ కోసం పరిగెత్తుకుంటూ వెళ్తుంది. సమయానికి ఆమె అన్నం తినాలనుకున్న పనుల టైంలో చాలా పని ఉండటం వల్ల ఆమె అన్నాన్ని తినకుండా ఉంటుంది. రాత్రిపూట ఆ పనులు ఈ పనులు చేసేసరికల్లా ఆమెకి మధ్యరాత్రిలోనే మెలకు రావటం, నిద్ర సరిగ్గా పట్టకపోవటము, నిద్ర పనుకున్నా మళ్ళీ వెంటనే మెలకు రావటము, ఇలా ఆమె అస్వస్థతకు గురవుతూ ఉంటుంది. కానీ పాపం ఒక రొటీన్ వర్క్ లాగా పిల్లల కోసము, అత్తమామల కోసము, ఆ భర్త కోసము ఆమె శ్రమిస్తూ ఉంటుంది. ఆమెకు వచ్చిన కష్టానికి, ఆమెకు వచ్చిన అస్వస్థతకి ఏం చేయాలో తెలియక ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళి గబగబా హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళి, నాకు ఒంట్లో బాగోవటం లేదు, ఈ విధంగా ఉంటుంది, ఏమైనా మందులు ఇవ్వండి, నేను అర్జెంటుగా వేసేసుకుని వెళ్ళిపోవాలి అని కంగారు కంగారుగా టెన్షన్ పడుతూ ఆ డాక్టర్కి చెప్తూ ఉంటుందండి. అప్పుడు ఆ డాక్టరు ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు. అక్కడ ఒక చిన్న కుండ, ఇసుక ఉంటుంది. ఆమెకు చెప్తాడు కదా, నీకు మందులు ఇస్తాను, రాసి తీసుకొస్తాను, ఈ లోపు నువ్వు ఆ ఇసుకను ఆ కుండలో పోయి అని చెప్తాడనమాట. చెప్పేసి అక్కడికి వెళ్ళిపోతాడు. ఇదేం డాక్టరు, నాకు అర్జెంటుగా పని ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి అంటే నాకేమో ఇసుక కుండ ఇచ్చాడు, ఈ ఇసుకలో ఈ కుండలో ఇసుకను నింపమన్నాడు అని ఆలోచిస్తూ ఆమె కొద్ది కొద్దిగా ఆ కుండలో ఇసుక పోస్తూ ఉంటుంది. ఎంత పోసినా ఆ కుండ అనేది నిండదు. ఆమె అలా పోస్తూ ఉంటుంది, నిండకుండా ఉంటుంది. కొద్దిసేపటికి డాక్టర్ వస్తాడు. ఏమ్మా ఇసుక పోసావా కుండలో అని అడిగితే, పోస్తూనే ఉన్నానండి, కానీ ఇది నిండటం లేదు, ఏమవుతుంది అని చెప్పంటే, అప్పుడు డాక్టర్ నవ్వి, నువ్వు కుండలో ఇసుక పోయమన్నా అని పోస్తూనే ఉన్నావు కాబట్టి ఆ కుండ ఎలా ఉంది, ఎటువంటి పరిస్థితిలో ఉందో చూడలేదు, ఆ కుండకి ఎన్ని కన్నాలు ఉన్నాయి, ఆ కన్నంలో నుంచి ఇసుక జారిపోతుందా లేదా, ఇవన్నీ కూడా నువ్వు పట్టించుకోకుండా నీ పని మీదే ధ్యాస పెట్టి ఉన్నావు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వు హర్రీ బరీగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి మీ వాళ్ళ కోసము, మీ పిల్లల కోసము, మీ అత్తమామల కోసము శ్రమిస్తూ ఉన్నావు. అలాగే ఉద్యోగరీత్యా నువ్వు శ్రమిస్తూ ఆఫీసులో శ్రమిస్తూ ఉన్నావు. సమయానికి తిండి తినటం లేదు, అలాగే నీకు నిద్ర కూడా సరిగా పట్టడం లేదు. ఇలా రెస్ట్లెస్గా ఉండటం వల్లే నీకు ఇవన్నీ వస్తున్నాయి. ముందుగా నువ్వు రెస్ట్లెస్ నుంచి తప్పుకో. అంటే ఇక్కడ రెస్ట్లెస్ని తగ్గించుకో, ఎక్కువ ఆలోచించకు. ఏ పని ఎప్పుడు చేయాలో అది చేసేసి ఊరిక హర్రీ బరీగా టెన్షన్లు పడకుండా ప్రతిదీ కూడా ప్రతిరోజు చేయాల్సిన పని చేస్తూనే ఉన్నావు. కాబట్టి నువ్వు కొద్దిగా విశ్రాంతిగా ఉండటము, అలాగే నువ్వు నమ్మిన అమ్మవారిని తలుచుకుంటూ ఉండు. అమ్మవారే ఈ డాక్టర్ రూపంలో ఆమెకి ఒక సలహా రూపంలో తీసుకొచ్చారనమాట. అంటే నువ్వు చేస్తున్న పని ఏమిటి అంటే, నువ్వు నమ్మిన దైవాన్ని కూడా నమ్మి పూజిస్తూ ఉన్నావు. వాళ్ళకి నమ్మినప్పుడు ఆ దైవం మీద భారం వేయకుండా నువ్వు రెస్ట్లెస్గా నువ్వు చేస్తూ పని చేసుకుంటూ వెళ్తూ ఉంటే నీకు మంచి నిద్ర కానీ లేదా సుఖమైన జీవితం ఎలా లభిస్తుంది? 24 గంటలు ఆలోచిస్తూ ఉంటే జరిగేది జరగక మానదు. కాబట్టి నువ్వు రెస్ట్లెస్గా ఉండాలి అంటే కొద్దిగా ఆలోచనలు అనేది తగ్గించాలి. నీకు నిజమైన ఇదే పని కాదండి, చాలామంది జీవితంలో ఆర్థికపరమైన కష్టాలు, రకరకాల కష్టాలు వాళ్ళ జీవితంలో ఉంటాయి. ఇవన్నీ కూడా మన పని మనం చేసుకుంటూనే వాటి గురించి మైండ్లో ఎక్కువగా ఆలోచిస్తే మైండ్కి స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. అమ్మవారిని అయితే మనం ఏ దేవుడిని అయితే ఉన్నారు అని మనం పూజిస్తూ ఉంటామో ఆ దేవుడి మీద కనుక మనం భారం వేసి మనము మన పని మనం చేసుకుంటూ మన సమయానికి కూడా మనము తినాలండి. అలాగే సమయానికి నిద్ర కూడా మనము నిద్రపోవాలి. అతిగా ఆలోచనలు పెట్టుకోవడం వల్ల ఇటు ఆరోగ్యము ఖరాబ్ అవుతుంది, అందువల్ల మీకు వచ్చే ఉపయోగము కూడా లేదు. అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, అలా రెస్ట్లెస్గా కాకుండా నువ్వు నా మీద భారం వేసి నిశ్చింతగా ఉండు. నువ్వే పని చేయాలనుకుంటున్నావో కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా ఆ పని చేస్తూ ఉంటే నీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా నువ్వు నా మీద భారం వేసావు కదా, నీ భారాన్ని తగ్గించే బాధ్యత నాది. నా బిడ్డవైన నిన్ను నేను నా రెండు చేతులతో కాపాడుకుంటాను. నీకు ఎటువంటి భయము అవసరం లేదు. నేనుండగా ఎందుకమ్మా నీకు ఇంత భయము అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనకి చూపెట్టారు. అంటే నువ్వు స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవటం వల్ల నీ మైండ్ కూడా సరిగ్గా పనిచేయటం లేదు, ఏం చేయాలో నీకు అర్థం కావట్లేదు, దీనివల్ల అస్వస్థతకు గురవుతావు అని అమ్మవారు చెప్పకనే ఒక మంచి సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారండి. చాలామంది జీవితంలో హర్రీబరీగా పరిగెత్తిస్తూ ఉంటారు. ఏం చేస్తున్నామో తెలియక, కనీసం వాళ్ళు తిండి సరిగా తినక, నిద్రపోక రకరకాల ఆరోగ్య సమస్యలు కూడా తెచ్చుకునే వారందరి కోసం వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశం, భారాన్ని నా మీద వేయండి, నేను చూసుకుంటాను అని చెప్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది కదా ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.